స్టోరీ హబ్ మిత్రులందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలండి. నవరాత్రుల్లో మూడవ రోజైన ఈ రోజున అమ్మవారు గాయత్రి రూపంలో దర్శనమిస్తారు. ఈ గాయత్రి అమ్మవారికి నివేదనగా ఈరోజు పులిహోరను నివేదన చేస్తారండి. అలాగే నవదుర్గలలో అమ్మవారు చంద్రఘంటాదేవిగా దర్శనమిస్తారు. ఆ చంద్రఘంటాదేవికి ఆ పేరు ఎలా వచ్చింది, దాని కథ విశిష్టత ఈరోజు తెలుసుకుందామండి. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత్యా ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. దుర్గామాత యొక్క మూడవ శక్తినామము చంద్రఘంట. నవరాత్రోత్సవములలో మూడవ రోజున ఈమె విగ్రహమునకే పూజా పురస్కారములు జరుగును. ఈ స్వరూపము మిక్కిలి శాంతిప్రదము, కళ్యాణకారకము. ఈమె తన శిరమున దాల్చిన అర్ధచంద్రుడు ఘంటాకృతిలో ఉండుటచే ఈమెకు చంద్రఘంట అను పేరు స్థిరపడెను. ఈమె శరీర కాంతి బంగారము వలె మిలమిలలాడుచూ ఉండెను. ఈమె తన 10 చేతులలో ఖడ్గము మొదలగు శస్త్రములను, బాణము మున్నగు అస్త్రములను ధరించి ఉండెను. ఈమె సింహవాహిని. ఈమె సర్వదా సమర సన్నాహమై యుద్ధ
ఉండును.
ఈమె గంట నుండి వెలువడు భయంకర ధ్వనులను విన్నంతనే క్రూరులైన దైత్య దానవ రాక్షసులు ఎల్లప్పుడూ గడగడలాడుచూ ఉందురు. నవరాత్రి దుర్గా పూజలయందు మూడవ రోజు సేవ మిక్కిలి మహిమోపేతమైనది. ఆ దినమున సాధకుని మనస్సు మణిపూరక చక్రమున ప్రవేశించును. చంద్రఘంటాదేవి కృప వలన ఉపాసకునకు దివ్య వస్తు సందర్శనము కలుగును. దివ్య సుగంధముల అనుభవము కూడా సిద్ధించును. అట్లే వివిధములైన దివ్య ధ్వనులు కూడా వినిపించును. ఈ దివ్యానుభవ లాభములకై సాధకుడు మిక్కిలి సావధానుడై ఉండవలెను. చంద్రఘంటామాత కృప వలన సాధకుని సమస్త పాపములు బాధలు తొలగిపోవును. ఈమె ఫలదాయకము.
సద్య
ఈమె అనునిత్యము యుద్ధ సన్నద్ధురాలై ఉన్నట్లు దర్శనమిచ్చుచుండును. కనుక భక్తుల కష్టములను ఈమె అతి శీఘ్రముగా నివారించుచుండును. ఈ సింహవాహనను ఉపాసించువారు సింహాసదృశులై పరాక్రమశాలురుగా నిర్భయులుగా ఉందురు. ఈమె ఘంటానాదము సతతము భక్తులను భూత ప్రేతాది బాధల నుండి కాపాడుచుండును. ఈమెను సేవించినంతనే శరణాగతుల రక్షణకై అభయగంట ధ్వనించుచుండును. ఈ దేవి దుష్టులను అణచివేయుట ఎందును, హతమార్చుట ఎందును, అనుక్షణము సన్నద్ధురాలై ఉండునదై ఉండును. భక్తులకును ఉపాసకులకును ఈమె స్వరూపము మిక్కిలి సౌమ్యముగను ప్రశాంతముగను కన్పడుచుండును. ఈమెను ఆరాధించునటుల సాధకులలో వీరత్వ నిర్భయత్వములతో పాటు సౌమ్యతయు వినమ్రతయు పెంపొందును. వారి కన్నుల కాంతులు, ముఖ వర్చస్సు, శరీర శోభలు ఇనుమడించును. సద్గుణములు వృద్ధి చెందును. వారి కంఠస్వరములలో అలౌకికమైన దివ్య మాధుర్యము రాశిగా ఏర్పడును. చంద్రఘంటాదేవిని భజించెడివారు, ఉపాసించెడివారు ఎక్కడికి వెళ్ళినను వారిని దర్శించిన వారందరూ సుఖశాంతులను పొందెదరు. ఇట్టి సాధకుల శరీరముల నుండి దివ్యములను ప్రకాశవంతములను అయిన పరమాణువులు బహిర్గతములగుచుండును. ఈ దివ్య ప్రక్రియ సామాన్యుల దృష్టికి గోచరింపదు. కాని ఉత్తమ సాధకులు వారి అనుయాయులు మాత్రము వీటిని గ్రహించి అనుభూతిని పొందగలరు. మనము త్రికరణ శుద్ధిగా విద్యుక్త కర్మలను ఆచరింపవలెను. పవిత్రాంత్ర కరుణలైన చంద్రఘంటాదేవిని శరణు పొంది ఆమెను ఉపాసించుటయందును ఆరాధించుటయందును తత్పరులముగా ఉండవలెను. తదుపాసన ప్రభావమున మనము సమస్త సాంసారిక కష్టముల నుండి విముక్తులమై సహజముగనే పరమపద ప్రాప్తికి అర్హులమగుదుము. నిరంతరము ఈమె పవిత్రమూర్తిని ధ్యానించుచు మనము సాధనలో అగ్రగణ్యులమగుటకు ప్రయత్నింపవలెను. ఈమె ధ్యానము మనకు ఇహ పరలోకములయందును పరమ కళ్యాణదాయకమై సద్గతులను ప్రాప్తింపజేయును. ఎలా ఉందండి? ఈవిడికి ఈరోజు నివేదనగా కొబ్బరన్నం నివేదిస్తారండి. రేపు మరొక అవతారం గురించి మళ్ళీ తెలుసుకుందామండి. Thank you. నమస్తే.